ఆత్మకూరులో కీర్తిశేషులు ఎన్టీఆర్ ఎంఎస్ఎస్ విగ్రహాలను ఈ నెల 27న ఆవిష్కరించనున్నారు. రిపోర్ట్. ఆత్మకూరు గ్రామంలో ఈ నెల 27వ తేదీన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు, ఇంకా mangalagiri నియోజకవర్గం తొలి మంత్రిగా చేసిన డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు విగ్రహాల ఆవిష్కరణలు ఉంటాయని తెలిపారు. ఇంకా గ్రామ దేవత గంగానమ్మ తల్లి టెంపుల్కి IT విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ విచ్చేస్తున్నారని తెలిపారు. ఈ మేరకు గ్రామ టీడీపీ నేత వెంకట్రావు సమాచారం అందించారు.
ఆత్మకూరు గ్రామంలో 27వ తారీఖు అనగా గురువారం రోజు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు నట సార్వభౌమ నట విఖ్యాత ఎన్టీ రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ, అలాగే ప్రథమంగా మన mangalagiriలో ఫస్ట్ మంత్రివర్యులుగా చేసిన ఆరోగ్య శాఖ మంత్రి ఎంఎస్ఎస్ గారి విగ్రహం, అలాగే ఎన్టీ రామారావు గారి విగ్రహం ఆవిష్కరణకి మన రాష్ట్ర జాతీయ ప్రధాన కార్యదర్శి IT విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు 27వ తారీఖు ఉదయం 11 గంటలకి ఆత్మకూరు గ్రామం ఇచ్చేస్తున్నారు. కావున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, సానుభూతి పరులు వేలాది మంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము. ఇట్లు ఆత్మకూరు తెలుగుదేశం గ్రామ కమిటీ.
7వ తారీఖు గురువారం 11 గంటలకు మన రాష్ట్ర IT శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు మన ఆత్మకూరు గ్రామం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, సానుభూతి పరులు అందరూ విరిగా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు ఆత్మకూరు గ్రామ కమిటీ, తెలుగుదేశం పార్టీ.
ఇట్రా ఇట్రా.
చెప్తాను.
ఈ 27/11/2025 సంవత్సరంలో డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారి విగ్రహము, డాక్టర్ నందమూరి తారక రామారావు గారు, ఎన్టీ రామారావు గారి విగ్రహము ఆవిష్కరణ 27వ తారీఖున ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి గ్రామ కార్యకర్తలు, పార్టీ అభిమానులు, మరి అదేవిధంగా తెలుగుదేశం సానుభూతి పరులు, ఎన్టీ రామారావు అభిమానులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.